2-3 days పిల్లలకి ప్రాబ్లం ఏం లేదంటే కంటిన్యూ చేస్తాను. ఫస్ట్ ఒక ఇద్దరు పిల్లలు వాయిస్ తీసుకోండి.
Everyone, myself Srinidhi in Kaladhara Public School. Now we are feeling comfortable and board is very visible, and this is the best option for our class.
Okay, very good.
Good morning everyone. My name is Samiksha. I am from 8th standard. My school name is Kaladhara High School. I like to sit this type only.
Everyone, my name is Viren. I am studying 8th class. I am new joining the school. My school name is Kaladhara High School. My principal sir name is Kamalakar sir. This sitting arrangement is very good. Teachers also telling nice. I am listening right, nice telling, and sitting is very good. See and see the board good. Good school. Thank you.
నేను కళాధర హై స్కూల్ ప్రిన్సిపాల్. క్లాస్ రూమ్లలో పిల్లల్ని ఒక బెంచ్ తర్వాత ఒక బెంచ్ కూర్చోబెట్టడం వల్ల కొంతమంది పేరెంట్స్ యొక్క అబ్జెక్షన్ ఏంటంటే, మా పిల్లవాడు వెనక కూర్చున్నాడు, బ్యాక్ బెంచ్లో కూర్చున్నాడు, ముందు వరుసలో కూర్చోబెట్టండి అనేటువంటి ఒక కొన్ని కాంప్లికేషన్స్ వల్ల మేము విద్యార్థుల్ని ఒకే రకమైన దృష్టితో చూడాలి. ప్రతి విద్యార్థి దగ్గరికి టీచర్ అనే వాళ్ళు ప్రతి విద్యార్థి దగ్గరికి వెళ్ళి ప్రతి విద్యార్థికి అర్థమయ్యే రీతిలో చెప్పాలనే ఉద్దేశంతో ఈ మధ్యలో కేరళలో జరిగినటువంటి యొక్క తీసుకున్నటువంటి ఒక నిర్ణయం మేరకు దాన్ని స్ఫూర్తిగా తీసుకుని మేము కూడా మా పాఠశాలలో ప్రతి విద్యార్థి చెంతకు ఉపాధ్యాయుడు వెళ్ళి నిశ్చితంగా గమనించేటువంటి యొక్క ఉద్దేశంలో భాగంగా మేము మా యొక్క మొట్టమొదటిసారిగా మా పాఠశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అలాగే టీచర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవ్వకుండా ప్రతి విద్యార్థిని నిశితంగా గమనించేటువంటి యొక్క ఆవశ్యకత అనేటువంటి ఏర్పడుతూ ఉంది.
Happy first of all. Today I am very happy. Why? Because our principal sir decision very nice. Purpose in the classrooms. There is no backbencher. That's why I am very, very happy. All are equal. Nice students are in my control. There is visible board or teacher.
తెలుగులో ఎక్కువండి.
That's it.
Okay.